హాయ్, హలో, నమస్తే, welcome to VL Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం కొబ్బరి బూరెలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. కొబ్బరి బూరెలు ఏ విధంగా తయారు చేయాలి, ఈజీ మెథడ్లో వంట రాని వాళ్ళు కూడా, పిండి వంటలు రాని వాళ్ళు కూడా మీరు కొబ్బరి బూరెలు చేసుకొని తినొచ్చండి. చాలా బాగుంటాయి కొబ్బరి బూరెలు. అరిసెల్లాగే ఉంటాయి, కానీ అరిసెల కంటే ఇంకా టేస్ట్గా ఉంటాయండి. ఇది కొబ్బరితో అయితే మనం తయారు చేసుకుంటాము. దాన్ని ఏ విధంగా తయారు చేయాలి అనేది మీకు నేను చేసి చూపిస్తాను. ఒకసారి నా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మీరు చూసినట్లయితే ఏ విధంగా తయారు చేయాలి అనేది మీకైతే అర్థమవుతుంది. మీరు నైట్ ఒక 2 కేజీస్ బియ్యము, స్టోర్ బియ్యం నానబెట్టుకోండి. స్టోర్ బియ్యం అయితే బాగుంటాయండి. స్టోర్ బియ్యం నానబెట్టుకొని పొద్దున్నే వాటిని కడిగి ఒక గుడ్డ మీద ఆరబోసి దాన్ని మిక్సీలో వేసి పిండిగా పట్టుకొని జల్లించుకొని పక్కన పెట్టుకోండి. ఇదిగోండి, ఈ విధంగా జల్లించుకోండి. బెల్లం వచ్చేసి కేజీ 200 గ్రాములు తీసుకోండి. ఒక కేజీ 200 గ్రాములు, కేజీ 200 గ్రాములు బెల్లం తీసుకోండి. కొలత అనమాట అది. తీసుకొని కొబ్బరికాయలు 2 అయితే ఈ విధంగా తురుము తీసుకొని పక్కన పెట్టుకోండి. కేజీ 200 గ్రాములు బెల్లము అంటే 120 గ్రాములు బెల్లము తీసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా బెల్లాన్ని 120 గ్రాములు బెల్లాన్ని తీసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే పోసేసేయండి. పెద్ద గ్లాస్ వాటర్ పోసి పాకాన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. ముందు మీరు కరగబెట్టండి. ఒక చాలా పెద్ద పెద్ద గ్లాస్ అయితే మీరు వాటర్ అయితే పోయాలి. ఎందుకంటే వాటర్ ఎక్కువే ఉండాలండి పాకంలో. ఎప్పుడైనా సరే పాకంలో వాటర్ ఎక్కువే ఉండాలి, తక్కువగా పోసుకొని అలా చేసుకోకూడదు. పాకం మీకు మంచిగా రావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువే పోయాలి. చూసారా నేను ఎన్ని వాటర్ పోసానో, ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ పోసేసానండి. పోసి దాన్ని కరగబెట్టాను. కరగబెట్టి దాంట్లో డస్ట్ పార్టికల్స్ ఏమీ లేకుండా వడబొట్టి ఈ గిన్నెలో అయితే పోసి పాకం అయితే పట్టుకుంటున్నాను అనమాట. చూసారా, మీకు వాటరీ వాటరీగా ఉంది కదా. 120 గ్రామ్స్ బెల్లం, 2 కేజీల బియ్యానికి అదే అండి కొలత. మీరు మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వీడియోని చూసి నేను ఎంత కొలతలు వేస్తున్నానని గుర్తుపెట్టుకోండి. అదే విధంగా మీరు చేసుకున్నట్లయితే సూపర్గా ఉండే, తినటానికి వీలుగా ఉండే, అందరూ ఇష్టపడే బూరెలు అయితే కొబ్బరి బూరెలు మీరు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒకసారి చూడండి, పాకాన్ని మనం స్టవ్ మీద పెట్టి ఇలా తిప్పుతూ ఉందాం. ఒక కర్ర పెట్టి, కర్ర కానీ మీ దగ్గర ఏమైనా గరిటె ఉంటే గరిటెతో కానీ మీరు అలా తిప్పుకుంటూ ఉండండి. అసలు మీకు పాకం చూడకుండానే తెలిసిపోతుందండి. సన్న బుడగలు వచ్చే సమయానికి మీకు వచ్చేసింది పాకం అని తెలుస్తుంది. అలా పాకాన్ని వేసుకుంటూ చూసుకుంటూ ఉండండి. ఇప్పుడైతే చూసారా, నేను కొంచెం వేసాను, దాంట్లో వేసి నేను చూస్తున్నాను వచ్చింది రాంది అని చెప్పేసి. అలాగా ఇప్పుడు ఒక దగ్గరికి మీకు రాలేదు, అది పారిపోతుంది. కాబట్టి మీరు ఇంకొంచెం సేపు ఒక 5 నిమిషాలు, ఒక 4 నిమిషాలు అయితే పెట్టుకోండి. హై ఫ్లేమ్ మీద పెట్టండి స్టవ్. ఇట్లా హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మీరు తిప్పుకుంటూ ఉండండి. మళ్ళీ ఇంకొకసారి అయితే పాకాన్ని చూసుకుందామండి. ఎందుకంటే మీకు అరిసెల పాకం లాగైతే ఇది ముదరకూడదండి. అరిసెల పాకం అయితే మనం రౌండ్గా వచ్చి మనం గిన్నెకేసి కొట్టినప్పుడు టంగ్ మన సౌండ్ వస్తుంది కదా, అట్లా అయితే ఇది రాకూడదు. ఇది బూరెలు, కొబ్బరి బూరెలు కాబట్టి మీకు పాకం ఎలా రావాలంటే చూడండి, మళ్ళీ మీరు చూడండి, ఇప్పుడు ఇలా పాకాన్ని వేసుకోండి. వేసుకొని ఒక్కసారి చేత్తో దగ్గరకు వస్తుందా లేదా, మొత్తాన్ని ఇలా జరిపితే దగ్గరికి వస్తుందా లేదా, దగ్గరకు వచ్చిందనుకోండి, అగో అలా దగ్గరకు వచ్చినట్లయితే అయిపోయినట్టే లెక్కండి. అంతేగాని మీరు ఉండ చుట్టి ఉండ టంగ్మని ఇలాగా ఉండ ఉండ వచ్చిందంటే మాత్రం మీ కొబ్బరి బూరి చాలా గట్టిగా ఉంటుందండి, పళ్ళు నొప్పులు వస్తాయి. నేను చెప్పినట్టుగా దగ్గరకు వస్తే పాకం సరిపోతుంది. ఇదిగోండి, స్టవ్ మీదే ఉంచండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మనం 2 కొబ్బరికాయలు తురుము తీసాం కదా, ఆ 2 కొబ్బరికాయలను వేసేసుకోండి. తురుము మనకి కింద స్టవ్ సిమ్లో ఉందండి. మనం పాకం కూడా దగ్గరికి వచ్చే వరకే, ఇంత మట్టుకు మనకు పాకం దగ్గరికి ఉండలాగా అయితే రాకూడదు. ఇదిగోండి, ఇట్లా మీరు కలుపుకుంటూ ఉండండి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఈ 2 కొబ్బరికాయల తురుము, 2 కొబ్బరికాయలు కేజీకి ఒకటి చొప్పున వేసేసేయండి. వేసేసి మీరు ఇలాచీ పౌడర్ కూడా మెత్తగా చేసుకొని ఇలా మిక్సీలో వేసుకొని దాన్ని కూడా వేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు కూడా ఇలాచీ పౌడర్ అయితే వేసాను అనమాట. ఏం లేదండి, 4 ఇలాచీలు తీసుకోండి. అది మనం మిక్సీలో వేసుకొని కొంచెం షుగర్ వేసి చేసినట్లయితే అసలు మీకు తొక్కలు కానీ ఏమీ రాకుండా ఇలా పొడి మెత్తగా మీకు పిండిలాగా వస్తుందండి. ఇప్పుడు ఇలా తిప్పుకోండి. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ మీరు చక్కగా ఉండలు లేకుండా అలా తిప్పుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇలా చేసిన తర్వాత స్టవ్ తీసేసి కింద పెట్టుకోండి. అసలు స్టవ్ మీద నుంచే మీరు తీసేసేయండి. తీసేసి కింద ఎక్కడైనా పెట్టుకొని మీరు జల్లిచ్చిన పిండి 2 కేజీల పిండిని 2 కేజీల బియ్యాన్ని మీరు మిక్సీలో వేసి కొంచెం ఆరబెట్టి మిక్సీలో వేసి పౌడర్ చేసి జల్లించి పక్కన పెట్టుకున్న పిండి, ఆ పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్కి ఇంకా మీరు కింద పెట్టుకొని తిప్పుకోండి. 2 కేజీలు బియ్యాన్ని మీరు నానబెట్టేసేసి రాత్రంతా నానబెట్టి పొద్దున్నే కొంచెం ఆరబోసి మీరు మిక్సీలో వేసుకున్నట్లయితే పిండి వస్తుంది. ఆ పిండిని మీరు చక్కగా మిక్సీలో వేసి పౌడర్ చేసి జల్లించుకోవచ్చండి, సరిపోతుంది. లేదు పిండి మరలా పట్టించుకుంటారంటే పట్టుకోండి. ఇప్పుడు మనం పాక ఇలా అవుతూ ఉండంగానే మీరు కొంచెం నెయ్యి వేసేసేయండి. నెయ్యి అయితే నేను ఒక 4 టేబుల్ స్పూన్ 5 టేబుల్ స్పూన్ వరకు కూడా నెయ్యి వేసానండి. ఇప్పుడు మనం పిండిని వేసుకుందాం. చూసారు కదా, మీరు మొత్తానికి ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. తిప్పటం అయితే ఆపొద్దు. ఇదిగోండి, మనం కింద పెట్టేసేసాం దీన్ని. ఇప్పుడు కింద పెట్టేసేసి స్టవ్ నుంచి దించేసాం అనమాట. ఫ్లోర్ మీద పెట్టేసేసి కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మీరు కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, మనం 2 కేజీల పిండి మనం మిక్సీలో వేసుకొని జల్లించుకుంటే ఎంత బాగుందో పిండి.
లేదు మీరు పిండిమరలో పట్టించుకుంటాను తడి బియ్యం అనుకుంటే మీరు అలా కూడా చేయొచ్చు. నేనైతే అంత అవసరం లేకుండా నేను మిక్సీలోనే వేసేసి జల్లించానండి. చాలా ఈజీ మెథడు, మీరు ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు. ఈజీ మెథడ్లో మీరు చేసుకునే పద్ధతిని అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. కొబ్బరి బూరెలు సూపర్ టేస్ట్గా ఉండే కొబ్బరి బూరెల్ని ఏ విధంగా చేసుకోవాలి, ఈజీగా చేసుకొని తినండి. చిన్నపిల్లలకి బయట తినే ఫుడ్ పిజ్జాలని, బర్గర్లని, అవని ఇవని పెడుతూ ఉంటారు మీరు చాలామంది కదా. అటువంటి తింటే పిల్లలకి, ఇప్పుడు పిల్లలు చాలామంది ఒబిసిటీతో అయితే బాధపడుతున్నారండి. పిల్లలు అది అలవాటైందంటే అలా తింటూనే ఉంటారు వాళ్ళు. ఒబిసిటీతో బాధపడే పిల్లలు చాలామంది ఉన్నారు. అటువంటి రాకుండా ఉండాలంటే ఇది మన అమ్మ వాళ్ళు అలా చేసిన పద్ధతిలో ఇటువంటి పిండి వంటలు మనం చేసి పిల్లలకి పెట్టినట్లయితే వాళ్ళకి అటువంటి ఫుడ్ మీద మీకు వాళ్ళకి మైండ్ అయితే పోదండి. మనం ఇంట్లో చేసుకునే ఫుడ్ పెడుతూ ఉంటాం కాబట్టి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపరు జంక్ ఫుడ్స్కి. ఏమంటారు? ఇలా మీరు చేసి పెట్టుకోండి, మీ పిల్లల ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. ఈజీగా చేసుకోవచ్చు, చాలా అవుతాయండి. ఒక 60-70 వరకు కూడా వస్తాయి ఇవి. చక్కగా మీరు ఒక క్యాన్లు వేసి పెట్టుకున్నారంటే ఒక వారం 10 రోజులు 20 రోజులు చక్కగా తినొచ్చండి. చాలా బాగుంటాయి కొబ్బరి బూరెలు. నేను చేసిన విధంగా చేసుకోండి. ఫస్ట్ నుంచి వీడియోని అయితే చూడండి. ఇంత మట్టికి ఇలాగా అగోండి, అలా పడే వరకు కూడా మీకు పాకం మీరు పిండేసుకోవచ్చు. చూస్తారు కదా. ఇప్పుడు మీరు ఇంకా కొంచెం నెయ్యి వేసుకోండి. నేనైతే ఒక 200 250 గ్రాముల వరకు నెయ్యి అయితే పోసేసాను. పైన పోసి అలాగా పెట్టేసి అలా పెట్టుకొని ఇంకా నిదానంగా మనం ఉండలు చేసుకొని మనం అరిసెలు లాగా పెద్దవి కాకుండా కొంచెం కొంచెం మందంగానే అట్లా ఒత్తుకుందామండి. అదేవిధంగా ఒత్తాలి, ఎలా వేయాలి అనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. అలా నెయ్యి వేసేసి మూత వేసి పక్కన పెట్టుకోండి దాన్ని. ఈజీ అండి, చాలా ఈజీ. జంక్ ఫుడ్ పెట్టి పిల్లల్ని ఇబ్బందులు పెట్టే కంటే, అటువంటి ఫుడ్ని పిల్లలకి అలవాటు చేసే కంటే మీరు ఇటువంటి ట్రెడిషనల్ ఫుడ్ని మీరు తయారు చేసి పిల్లలకైతే పెట్టండి. ఇదిగోండి, సన్డ్రాప్ ఆయిల్ని అయితే తీసుకున్నాను నేను. సన్డ్రాప్ ఆయిల్ని మీ 1 కేజీ వరకు పోసేసాను దాంట్లో. మీకు ఆయిల్ కూడా ఎక్కువగా లాగదండి, ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోదు ఈ కొబ్బరి బూరి. ఇదిగోండి, చిన్న ఉండ తీసుకోండి. ఆ ఉండని ఇగో టిష్యూ పేపర్ మన ఆయిల్ పోసాం కదా, ఆయిల్ పోసిన కవర్ అండి అది. ఆ కవర్తోనే నేను చేసేస్తున్నాను. ఇట్లా నొక్కేసేసి ఆయిల్ కాగిన తర్వాత వేసేసేయండి. అంతే, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని దీంట్లో 5, 6, 7, 8 వరకు పడతాయండి ఈ కళాయిలో. చక్కగా ఈజీగా కాల్చుకొని ఈజీగా చేసుకునే కొబ్బరి బూరెలు అయితే మీరు తయారు చేసుకోండి. నేను ఏ విధంగా తయారు చేస్తున్నానో చూడండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా అయితే లైక్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో ఇటువంటి చక్కగా కొబ్బరి బూరెలు ఏంటి, అరిసెలు ఏంటి, లడ్లు ఏంటి, మీకు మంచి స్వీట్స్ అయితే నేను చేసి చూపిస్తానండి. కాబట్టి పక్కనున్న బెల్ ఐకాన్ మీద అయితే మీరు క్లిక్ చేయండి. ఈజీ పద్ధతిలో ఎలా చేయాలి అనేది అయితే మీకు నేను చేసి చూపిస్తూ ఉంటాను.
ఇట్లా వేసుకోండి. ఇట్లా చక్కగా కొంచెం కొంచెం తీసుకోండి. మళ్ళీ మూత పెట్టేసుకుంటూ ఉండండి ఆరకుండా. చాలా బాగుంటాయండి, పూరీల్లా పొంగుతాయండి, మెత్తగా ఉంటాయి. తింటుంటే మాత్రం ఎమ్మ టేస్టీగా అయితే ఉంటాయండి. ట్రస్ట్ మీ, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. నేను ఏ విధంగా ఏ కొలతలతో వేసాను, ఎలా చేశాను అనేది చూసి మీరు తయారు చేసుకొని ఎలా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి అయితే ఒక్కసారి చెప్పండి. నేను ఆయిల్ పోసిన కవర్తోని ఆయిల్ కేజీ ఆయిల్ పోస్తానండి. పోసేసి ఆ కవరే మీకు వేసి చేస్తున్నానండి. మీరు లేదంటే ఇంకేదైనా కవర్ తీసుకొని మీరు ఇట్లా ఒత్తుకొని చక్కగా కొంచెం కొంచెం అరిసెలకైతే మనం ఎలా చేస్తాం, కొంచెం పెద్దవి ఎలా ఒత్తుకుంటామో అలా పలసగా ఒత్తుకుంటాం. ఇది కొంచెం మందమైనా పర్వాలేదండి. బూరె కాబట్టి మీకు పొంగుతుంది అనమాట, బాగా పొంగుతుంది. కొబ్బరి టేస్ట్ చక్కగా తెలుస్తూ ఉంటుందండి తింటూ ఉంటే. పిల్లలు మాత్రం చాలా లైక్ చేస్తారు. బయట ఫుడ్ అలవాటు చేయకుండా ఇటువంటి ఫుడ్ మీరు ఇంట్లో చేసి ఓపిక్గా మీరు మీ పిల్లలు అయితే తినటం అలవాటు చేసుకోండి. చూస్తారు కదా కొబ్బరి బూరెలు ఎలా చేయాలి అనేది. ఇట్లా మీరు కాల్చుకొని చక్కగా ఒక జల్లి దాంట్లో వేసుకోండి. జల్లి దాంట్లో వేసుకుంటే ఆయిల్ అంతా మీకు కిందకి వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు టిన్లో వేసుకొని పెట్టుకోవచ్చండి. మీరు అరిసిలాగా గట్టిగా వత్తాలి అనేది మాత్రం ఇక్కడ లేదండి, మీరు వత్తాల్సిన అవసరం లేదు. మనం కొబ్బరి ఇస్తాం కాబట్టి దీంట్లో అయితే ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసుకోదు. అదిగోండి, ఆ మాత్రం ఉండైతే తీసుకోండి. ఆ మాత్రం ఉండ తీసుకొని ఇట్లా నొక్కుకోండి, సరిపోతుంది. ఒక ఉసిరికాయ ఉంటుంది కదా, ఉసిరికాయ అంత సైజు ఉండ తీసుకోండి. ఉసిరికాయ అంత సైజు ఉండ తీసుకొని ఈ విధంగా మీరు మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోండి. చూసారా బూరె ఎలా పొంగుతుందో, దాన్నే బూరెలు అంటారండి. చూసారు కదా, మీకు నచ్చిందా కొబ్బరి బూరెలు ఈజీగా ఎలా తయారు చేయాలి అనేది మీకు తెలిసింది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, తప్పకుండా మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసుకోండి ఈ కొబ్బరి బూరెల్ని. ఇట్లా మీరు ఎన్నైతే అన్నైతే కాల్చుకోవచ్చండి. ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే జంక్ ఫుడ్ని మీరు అవాయిడ్ చేయండి. పిల్లలకైతే జంక్ ఫుడ్స్ని అలవాటు చేయొద్దండి. పిజ్జాలని, బర్గర్లని బయటికి వెళ్తే అయ్యి ఇయ్యి తింటూ ఉంటారండి. అటువంటి ఫుడ్ని అవాయిడ్ చేసుకోండి మీరు మీ పిల్లలు కూడా. వాటి వల్ల ఒబెసిటీతో బాధపడుతూ ఎంతోమంది ఇప్పుడు సఫర్ అవుతున్న పిల్లల్ని నేను చూశానండి, చూస్తున్నాను కూడా నేను. అలా మీ పిల్లలు సఫర్ కాకూడదు అనుకుంటే ఇటువంటి ఫుడ్ని మీరు చేసి ఇంట్లో స్టోర్ చేసుకున్నారంటే ఇటువంటి తింటూ ఉంటారు కాబట్టి మీకు బయట ఫుడ్ మీద వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదండి.
మీ స్వయంగా చేతులతో చక్కగా చేసి పెట్టండి మీ పిల్లలకి. నేను చెప్పిన కొలతలు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వేసిన స్వీట్ మనకి మరీ ఎక్కువగా అయితే ఉండదండి. ఇట్లా ఒక జల్లెడ దాంట్లో పెట్టుకుంటే మాత్రం ఆయిల్ అంతా కిందకి కారిపోతుందండి. కారిన తర్వాత మీరు ఏదైనా గిన్నెలో వేసుకుంటే మాత్రం ఇంకా మీరు కొబ్బరి బూరెలు తయారు చేసుకున్నట్లే. ఈజీగా ఉంది కదండి, చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి కొబ్బరి బూరెలు. ఆలస్యం చేయకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. పిండి మరకెళ్ళి పట్టించుకునే అవసరం కూడా ఉండదండి. మనం మిక్సీలో వేసుకుంటే సరిపోతుంది. లేదు మేము పట్టించలేము, జల్లించలేము అనుకుంటే మీరు పిండి మరగ పట్టించుకోవచ్చు, ఏం పర్వాలేదండి. పిండి మరగ కూడా చాలా బాగుంటాయి. నేనైతే పిండి మిక్సీలో వేసి జల్లించానండి. కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా తింటమే ఆలస్యం. చూస్తారు కదా, ఇలాగ మొత్తం ఇలా వేసేసుకోండి. ఏదైనా కింద టిష్యూస్ కానీ అవి వేసుకున్నారనుకోండి, కొంచెం అది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ తర్వాత మీరు ఇటువంటి గిన్నెలో పెట్టుకొని తర్వాత ఇంకొక క్యాన్లో పెట్టుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చండి. మీకు ఎన్ని రోజులైనా ఈ కొబ్బరి బూరెలు అయితే నిలువ ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయదగ్గ ఐటెం. ఏమంటారు? ట్రై చేస్తారు కదా. సూపర్ టేస్ట్గా ఉండే కొబ్బరి బూరెలు రెడీ టు ఈట్. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కదండి, అటువంటి సమయంలో ఈ విధంగా చేసుకోండి. Thank you అండి. Thank you watching my video. Bye bye.